రాష్ట్ర బడ్జెట్ ప్రసంగం చూస్తే వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అనే మాట పాతర వేశారు అని స్పష్టంగా అర్థమవుతోంది. కాంగ్రెస్ నాయకులకు ట్రిలియన్ డాలర్లు అంటే ఎన్ని సున్నాలు ఉంటాయో కూడా తెలియదు, కానీ ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థ చేస్తారంట. ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థ కాదు, ట్రిలియన్ డాలర్ల అప్పులు చేస్తారు. కాంగ్రెస్ పాలన ఇరవై ఐదు శాతం కమిషన్ పాలన, దేశానికి సిగ్గుచేటైన పాలన. ఈ బడ్జెట్ పేద ప్రజల కష్టాలు తీర్చే బడ్జెట్ కాదు, ఢిల్లీకి మూటలు పంపే బడ్జెట్. కరోనా వైరస్ కంటే కాంగ్రెస్ వైరస్ ప్రమాదకరం. కాంగ్రెస్ కార్యకర్తలకు ఆరు వేల కోట్ల రూపాయలు ఎవడి అబ్బసొత్తు అని పంచి పెడతాం అంటున్నారన్నారు కేటీఆర్.
రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరో సంవత్సరానికి సంబంధించిన రాష్ట్ర బడ్జెట్ ను ప్రభుత్వం ప్రవేశపెట్టిందని చెప్పి ఈరోజు రాష్ట్రంలోని పేదలు, రాష్ట్రంలోని రైతులు, రాష్ట్ర వ్యాప్తంగా ఉండే మా ఆడబిడ్డలు అందరూ కూడా ఎదురు చూస్తా ఉన్నారు. కానీ ఒక్క మాటలో చెప్పాలి అంటే ఈరోజు రాష్ట్ర బడ్జెట్ భట్టి విక్రమార్క గారి సుదీర్ఘ ఉపన్యాసం, గంటన్నర ఉపన్యాసం తర్వాత మాకు అర్థమైంది ఏంటి అంటే ఆరు గ్యారంటీలు గోవిందా గోవిందా అని అర్థమైంది. ఆరు గ్యారంటీలు మర్చిపోయినారు, తిలోదకాలు ఇచ్చినారు. నూరు రోజుల్లో ఆరు గ్యారంటీలు అనే మాట ఇవాళ పాతర వేసినారు అనే మాట స్పష్టంగా అర్థమైంది. ఈ మాట నేను ఎందుకంటా ఉన్నా అంటే ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన రెండవ బడ్జెట్, వారు అధికారంలోకి వచ్చిన తర్వాత డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో ఇది రెండవ బడ్జెట్ వారు ప్రవేశపెట్టింది. ఈ రెండవ బడ్జెట్ చూసిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉండే మహిళలు రెండు వేల ఐదు వందల రూపాయలు నూరు రోజుల్లో ఇస్తామని చెప్పి ఏ హామీ ఇచ్చైతే మహిళల ఓట్లు వేయించుకొని గెలిచినారో వారందరూ కూడా ఇవాళ పూర్తి స్థాయిలో హతాశులైపోయిన పరిస్థితి. అదేవిధంగా రాష్ట్రంలోని పెద్ద మనుషులు నాలుగు వేల రూపాయల పెన్షన్ వంద రోజుల్లో వస్తుందని ఎదురు చూసిన వారందరికి కూడా ఈ రోజు దాదాపు ఐదు వందల రోజుల తర్వాత గోవిందా గోవిందా నాలుగు వేల పెన్షన్ అనేది అర్థమైపోయిన పరిస్థితి. ఇంకొక మాటలో చెప్పాలి అంటే ఈ బడ్జెట్ లో ఇచ్చిన ఈ బడ్జెట్ లో ఇచ్చిన అంకెలు చూస్తే నాలుగు వందల ఇరవై హామీలు, చార్ సౌ బీస్ హామీలు ఏవైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చి అధికారంలోకి వచ్చిందో ఒక్క హామీ గురించి కూడా ఈరోజు ప్రస్తావించలేదు. ఆరు గ్యారంటీలు నూరు రోజులు అని సొల్లు పురాణం చెప్పి అఫిడవిట్లు రాసి ఇదే భట్టి విక్రమార్క గారు అఫిడవిట్ ను తీసుకుపోయి దేవుని ముంగట పెట్టి ఆ అఫిడవిట్ మాకు భగవద్గీతతో సమానం అని బిల్డప్లు ఇచ్చి ఓట్లు వేయించుకొని అబద్ధాలతో ఏదైతే గెలిచొచ్చినారో ఇవాళ దానికి పాతర వేసినారు. నలభై శాతం సమయం ఈ బడ్జెట్ తో ఒడిసిపోయింది. నలభై శాతం ఎందుకంటున్నా అంటే ఏ ప్రభుత్వానికైనా ఐదు సంవత్సరాల పదవీ కాలం ఉంటుంది, ఐదు బడ్జెట్లు ప్రవేశపెట్టే అవకాశం ఉంటుంది. కాకపోతే ఆఖరి బడ్జెట్ ఎన్నికల సంవత్సరం బడ్జెట్ కాబట్టి పూర్తిగా అమలు కాదు. మరి ఈ ప్రభుత్వం రెండు బడ్జెట్లు అయిపోయినాయి అంటే దాదాపు నలభై యాభై పర్సెంట్ వీళ్ళ ఎజెండా నెరవేర్చడానికి కావాల్సిన ఆర్థిక సంపత్తి ఏదైతే ఉంటుందో ఈ బడ్జెట్ ద్వారా వారు చెప్పేది మరి పూర్తి చేసేది ఉండే. కానీ ఒక్కటంటే ఒక్క హామీ, తులం బంగారం దిక్కులేదు, నెలకు రెండు వేల ఐదు వందలు మహాలక్ష్మి దిక్కులేదు, అదేవిధంగా నెలకు నాలుగు వేల రూపాయలు ఇస్తానన్న మాటకు ఇవాళ పాత్ర వేసినారు.